గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది ఉర్సా కంపెనీ. దానికి 60 ఎకరాలు మధురవాడలో 3.5, అలాగే కాపుపాడులో 56.3. ఇన్ని ఎకరాలు దారాదత్తంగా 95 పైసలు ఇచ్చారు. టీసీఎస్కి ఇచ్చారు 21, ఇది కరెక్ట్. 21 ఎకరాలు ఇవ్వడం కరెక్ట్, ఎందుకంటే దాని ద్వారా డెవలప్ అవుద్ది. ఈ కంపెనీ అండి కొత్తపేట ఎంకేలో గృహంలో ఉంది, అది కూడా విద్యుత్ బిల్లు, గృహ వినియోగదారుల బిల్లు అది. అలాంటి కంపెనీకి 60 ఎకరాలు మీరు ఎలా ఇచ్చారు? మీరే కదా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పనికిరాని కంపెనీలకి ఇచ్చారు, షిరిడి సాయి అని ఇలా ఇలా అన్నారు కదా, అలాంటిది మీరు ఎలా ఇచ్చారు? టీసీఎస్ ఇచ్చారు, అది కరెక్ట్, ఇవ్వాలి కూడా, ఎందుకంటే ఆటోమేటిక్గా అక్కడ డెవలప్మెంట్ అవుద్ది. అలాగే ఒక వెబ్సైట్ లేదు, 2 నెలల కింద రిజిస్టర్ అయిన కంపెనీ 5,700 కోట్లు పెడతాయంటే ఏ విధంగా నమ్మిచ్చారు? దీన్నే షెల్ కంపెనీగా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లో షెల్ కంపెనీ ద్వారానే మనీ లాండరింగ్ చేశారని అంటారు కదా, సేమ్ అలాగే. నెక్స్ట్ ఇప్పుడు కూడా మధురవాడలో కాపులపాడులో కూడా సేమ్ అలాంటి షెల్ కంపెనీ ఉర్షా క్లటర్స్ అన్న కంపెనీకి దారాదత్తంగా 60 ఎకరాలు ఇచ్చారు, ఎకరం 99 పైసలు కింద. దీని గురించి కొత్తపేట జూబ్లీ ఎన్కేలో ఒక ఫ్లాట్ తీసుకుని నడిపిస్తున్నారు. దీన్నే షెల్ కంపెనీలు అంటారు. అంటే దీంట్లో ఎవరో పెద్ద వ్యక్తి ఉన్నారు, ఆయన ఆ ల్యాండ్ కొట్టేయడానికి చేసిన పెద్ద మాస్టర్ ప్లాన్ ఇది, నో డౌట్. ఇలాంటివి చేస్తేనే జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టారు. బొబ్బట్లు మేము అని, ఊతప్పాలు మేము అని మన అనకాపల్లి ఎమ్మెల్యే గారు గురునాథ్ గారు అన్నారు కదా, గుడివాడ అమర్నాథ్ గారు అన్నారు. తర్వాత ఏం జరిగింది? అలాగే ఇప్పుడు 60 ఎకరాలు ఇచ్చారు కదా, దానికి కూడా మీరు సమాధానం చెప్పాలి. చెప్పకుండా ఉంటే అది నిజం, అది తెల్ల కంపెనీ అని జనాలు నమ్ముతారు అందరూ. 2 నెలల కింద తయారైంది ఇది. జోబాలో చూస్తే దాంట్లో శాఖ బ్రహ్మచారి అండ్ కందు అనే ఇద్దరు డైరెక్టర్లు ఉన్నారు దాంట్లో. అది 2 నెలల కింద రిజిస్టర్ అయిన కంపెనీ అది. దీన్నే బినామీ కంపెనీ అంటారు. అలాంటి కంపెనీకి మీరు 60 ఎకరాలు ఎలా ఇచ్చారు, ఎలాగని? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు సిమెంట్ పెట్టి 14 లక్షల కోట్లు వ్యాపారం జరిగిందన్నారు. అది ఏం జరగలేదని జనాలు అందరూ నమ్మారు. ఇప్పుడు కూడా అలాగే నమ్మారంటే మీ పరిస్థితి ఏంటి చంద్రబాబు నాయుడు గారు? ఇలాంటివి జనాలకు బాగా ఆకట్టుకుంటాయి. జనాలకు మీరు చేసినా చెయ్యకపోయినా సరే అప్పనంగా పేదవాడికి 2 సెంట్లు భూమి ఇవ్వలేని మీరు ఈవేళ 60 ఎకరాలు దారాదత్తంగా 5,708 కోట్లు పెట్టుబడి పెడతారంటే అది 10 లక్షలు కూడా లేదు దాని వాల్యూ, ఆ కంపెనీ వాల్యూ. ఎలా నమ్మారు, ఎలా ఇచ్చారు అన్నది ఆంధ్రప్రదేశ్ జనాభా అంతా కూడా అడుగుతున్నారు. దాని గురించి మీరు సమాధానం చెప్పండి. ఎందుకు ఇచ్చారు? అది ఎవరు సెల్ల కంపెనీ? అది అమెరికాలో రిజిస్టర్ అయింది. ఒక వెబ్సైట్ లేదు, ఒక అకౌంట్ లేదు, ఒకటి ఏమీ లేదు, ఏమీ లేదు దానికి. దాని ఒక మెయిన్ ఒక ఎంప్లాయ్ లేడు, ఎవరు లేడు. అది 505, 705, 505లో ఒక ఇంట్లో ఉంది. అక్కడ ఒక ఫ్యామిలీ నివసిస్తుంది ఆ కంపెనీ హైదరాబాద్లో కొత్తగూడలో, అది కూడా జూబ్లీ ఎన్క్లేవ్లో. అలాంటిది మీరు ఇలాంటి ఇవ్వడం వలన ప్రభుత్వానికి చెడ్డ పేరు తప్ప మంచి పేరు అయితే రాదు.